హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు అయితే పువ్వులు బాగా పుయ్యాలనేసి అంటే ఎలాంటి fertilizer use చేయాలనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు మన గార్డెన్లో పూసిన కనకాంబరాలు కానీ మందారాలు కానీ ఎలా పూసాయి అనేది ఒకసారి మీరు వీడియో ఉంది చూడండి.
ఇవి మనకి మందారాలండి. పెద్ద సైజులో మందారాలు అయితే ఈడే ఈసారి చాలా పెద్ద సైజులో వచ్చాయి మందారాలు మాత్రము. ఇంకా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, చిన్న మొగ్గలు ఉన్నాయి. ఇటు సైడ్ రండి ఇలాగా. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో కదండి. ఆ పైన ఒక పువ్వు అయితే ఉంది. ఇలా పైకి వస్తే పెద్ద మొగ్గలు ఉన్నాయి. ఇంకా దానిపైన ఒక మొగ్గ ఉందన్నమాట. అదొక మొగ్గ, ఈ పైన ఒక మొగ్గ ఉంది. ఇలా ఇటు సైడ్ వస్తే ఇంకో మందారం ఉందన్నమాట. దానికి ఇంకా మొగ్గలు ఉన్నాయండి, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇలా ఈ పైకి వస్తే మనకి చిన్న చిన్న పువ్వులు పూస్తుందండి, ఎక్కువ పువ్వులు పూస్తుంది. మొక్క నిండా కూడా మొగ్గలే అనమాట. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది చుక్కమల్లి. దీంట్లో ఈ పాట్ చూసారు ఎంత చిన్నదో. దీంట్లో 3 మొక్కలు వేసాను అనమాట. మూడు మూడు కలర్లని వేసాను. అన్నీ కూడా తెల్ల చుక్కమల్లే అయిపోయింది అనమాట. వేరే వేరే కలర్ రాలేదు. ఇది బంతి చెట్టు, ఇది మిర్చి. ఇలా ఇటు సైడ్ వస్తే ఇవన్నీ కూడా కనకాంబరాలు. మనము పెద్ద గ్రో బ్యాగ్లో వేసాం కదా, ఎలా వేసాను అనేది కూడా మీకు వీడియో చేసి చూపించాను. చూసారా ఎన్ని కనకాంబరాలో. ఇవన్నీ ఒక పెద్ద గ్రో బ్యాగ్లో వేసిన కనకాంబరాల మొక్కలు అనమాట. 100 రూపాయల ట్రబ్బులు ఉంటాయి, అందులో కూడా వేసానండి కనకాంబరాలు. అవి మీకు చూపిస్తాను. చూసారా ఎన్ని కనకాంబరాలు కదండి. మంచి కలర్ అయితే వచ్చింది కనకాంబరాలకి ఈసారి. ఎంత రెడ్గా ఉన్నాయో కనకాంబరాలన్నీ కూడాను. ఇంతకుముందు మనము కనకాంబరాలు ఎక్కువ పూయడానికి హ్యూమిక్ యాసిడ్ వేసాం కదండి, అందువల్ల కలర్ అనేది బాగా చేంజ్ అయినట్టుందండి. హ్యూమిక్ యాసిడ్ బాగా పనిచేసింది. ఈసారి పొటాషియం రిచ్ ఉండే ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాము. ఇది నందివర్ధనం చెట్లాగా ఉంటుంది, నందివర్ధనంలో వేరే వెరైటీ అనమాట. ఇదైతే శంఖం పువ్వులు, స్కై బ్లూ కలరు, భలే వచ్చాయండి ఈసారి శంఖం పువ్వులు మాత్రము చాలా బాగా వచ్చాయి. ఇట్స్ అయితే బ్లూ కలరు. ఇందులోనే సింగిల్ పెట్లు, డబుల్ పెట్లు ఉందండి. ఇది డబుల్ పెట్లు.
ఇప్పటి వరకు కనకాంబరాలు తర్వాత మందార పూలు అనేవి ఎలా వీడయ్యో చూసారు కదా. ఇలాగా మంచి ఫ్లవరింగ్ కనుక మనకు రావాలి అనేసి అంటే మనము పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ని మనము ఇచ్చాము అనేసి అంటే మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఆ fertilizer అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
మనం ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే ఒకే ఫెర్టిలైజర్ ఇవ్వకూడదండి. ఎప్పుడు కూడా మొక్కలకి మార్చి మార్చి అయితే ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చామంటే, ఇప్పుడు మీరు పువ్వులు చూసారా ఎంత మంచిగా ఉన్నాయో, అలాగా మనకి మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. మొక్క అనేది గుబురుగా పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆ పువ్వులు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏ ఫెర్టిలైజర్ మన మొక్కలకి ఇస్తున్నాము అనేసి అంటే ఉల్లిపాయ తొక్కలు, అరటిపళ్ళు తొక్కలు, తర్వాత అలోవెరా అండి. ఇది మీకు మస్టర్డ్ కేక్ అనమాట. ఇది మస్టర్డ్ కేక్ని ఇంతకుముందు మనము ఆల్రెడీ ఇచ్చేసామండి. జస్ట్ మీకు చూపించడం కోసం ఆ మస్టర్డ్ కేక్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఇందులో మీరు మస్టర్డ్ కేక్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేనైతే ఆల్రెడీ మస్టర్డ్ కేక్ వేస్తాను కాబట్టి ఇప్పుడైతే వేయటం లేదు. దీనికోసం అయితే 2 లీటర్ల వాటర్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఉల్లిపాయ తొక్కలను అయితే గుప్పుడైతే తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత బనానా పీల్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పెద్ద తొక్కలు కాకుండా వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. మీరు ఇలాగా అరటిపళ్ళు తొక్కలు ఉంటే అరటిపళ్ళు తొక్కలు వేసుకోండి, లేదు అనేసి అంటే మనము అరటిపళ్ళుతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఒకటి ఉంటుంది చూడండి, అది వేసుకున్నా ప్రాబ్లం లేదండి, అది అయితే ఇంకా మంచిదనమాట. అది ఎలా తయారు చేసుకోవాలనేది ఇంతకుముందు వీడియో చేశాను కదండి. అరటిపళ్ళు ఎంత క్వాంటిటీలో మనం తీసుకుంటామో అంతే క్వాంటిటీలో మనం బెల్లాన్ని అయితే తీసుకొని ఆ రెండింటిని బాగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకొని ఆ రెండింటిలో ఉన్న మిశ్రమాన్ని మనము 3 వీక్స్ అయితే ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఒక లిక్విడ్ అనేది తయారవుతుంది కదా, దాన్ని 1 లీటర్కి 1 స్పూన్ వేసి మొక్కలకి ఇచ్చామనుకోండి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. లేదా అనేసి అంటే మీరు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయ తొక్కలు అండ్ అరటిపళ్ళు తొక్కలు కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్నాం కదా. ఇదైతే అలోవెరా అండి. మరి 2 లీటర్లకి ఒక మట్ట అయితే సరిపోతుందనమాట. బోత్ సైడు ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్ చేసేయన్నమాట. చిన్న చిన్న ముళ్ళులాగా ఉంటాయి కదండి, అవి అయితే కట్ చేసేయన్నమాట. అక్కడ మనం ఏదైతే మట్ట కట్ చేస్తామో అప్పుడు ముందున ఉంటుంది కదా తెల్లది, అది కూడా కట్ చేసేయండి. మనము అలోవెరాని కట్ చేసిన తర్వాత వాటర్తో బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ముందును ఎల్లో కలర్ లాగా ఒక లిక్విడ్ అనేది కారుతూ ఉంటుంది. ఆ లిక్విడ్ అనేది మన మొక్కలకైతే మంచిది కాదనమాట. అందువల్ల శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అది ఎల్లో కలర్గా ఉందంతా పోయిన తర్వాత ఇలాగైతే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే మీరు కట్ చేసుకోండి. ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మనం ఆ మూడింటిని కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకొని కప్పు అయితే క్లోజ్ చేసుకొని నీడ ఉన్న ప్రదేశంలో అయితే దీన్ని అయితే పెట్టుకోవాలండి. ఎండ మాత్రం తగలకూడదు, నీడ ఉన్న ప్రదేశంలో పెట్టుకోండి. 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేయాలి. 3 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత మనకి దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మన వాటర్లోకి అయితే వెళ్తాయి అన్నమాట. ఈ ఎక్కువగా పొటాషియం ఉంటుంది కాబట్టి మనకి పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అనేసి అంటే పొటాషియం అనేది బాగా అవసరం కాబట్టి ఈ లిక్విడ్ అనేది పువ్వులు ఎక్కువ పూయడానికైతే ఈ లిక్విడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఆ fertilizer మీరు ఎలా తయారు చేసుకున్నామో చూసాం కదా, దాన్ని 3 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. ఇదనమాట, మనం 3 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత fertilizer అనేది ఇట్లా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుందన్నమాట fertilizer మనకి. చూసారా ఎలా ఉందో fertilizer. ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ని మనము 1:10 రేషియోలో మన మొక్కలకి పోసుకోవడమేనండి. ఇది 20 లీటర్లు వాటర్ అండి. ఇది 20 లీటర్లు నార్మల్ వాటరు. ఈ వాటర్కి ఏదైతే fertilizer ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ని ఇప్పుడు ఈ వాటర్లో డైల్యూట్ చేసి మన మొక్కలకైతే పోసేసుకోవడమే. మనము దీంట్లోని అరటిపళ్ళు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు అండ్ అలోవెరా పీసెస్ వేసాం కదా, బాగా ఫర్మెంటేషన్ అయ్యిందండి. 3 డేస్ ఫర్మెంటేషన్ అయితే సరిపోతుందన్నమాట. దీంట్లోనే పొటాషియం రిచ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి పువ్వులు పూయడానికి పొటాషియం ఎక్కువగా కావాలి కాబట్టి మంచిగా అనేది పనిచేస్తుంది అనమాట. మనకి ఇందులో అలోవెరా పీసెస్ వేసాం కదా, అవన్నీ చూడండి ఎలాగా స్మాష్ అయిపోయాయో. ఇలా ఇలా ఇప్పుడు ఈ వాటర్ని మన మొక్కలకైతే పోసేసుకోవాలి. ఎంత రేషియోలో ఇవ్వాలంటే 1:10 రేషియోలో ఇచ్చుకుంటే మంచిదండి. నేను అన్ని మొక్కలకి కూడా 1:10 రేషియోలోనే ఇస్తాను. ఈ fertilizer కూడా అలానే ఇస్తున్నాను. ఇది లీటర్ డొక్కు అనమాట. కరెక్ట్గా లీటర్ వాటర్ అయితే పడుతుంది. ఈ లీటర్ వాటర్ దీంట్లో అయితే వేద్దాము. ఇది 20 లీటర్ బకెట్ అని చెప్పాను కదా, దీంతో 2 లీటర్ లిక్విడ్ అనేది ఇందులో పోసుకున్నాము. ఇదిగోండి కరెక్ట్గా మీ దగ్గర వడకొట్టుకుంటే వడకొట్టుకోండి, వడకొట్టుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. మొక్క మొదట్లోనే వేస్తాం కదా. ఏదైతే మనకి అలోవెరా పీసెస్ గట్టా ఉన్నాయి కదా, అవన్నీ కూడా కంపోస్ట్ లాగా అయిపోతాయండి. అవన్నీ ఆల్రెడీ అంటే డైల్యూట్ అయినవి కదా, మనము fertilizer తయారు చేసినప్పుడు మెత్తగా అయిపోతాయి కదా, అయిపోవడం వల్ల అవి తొందరగా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారా, 2 లీటర్స్కి ఎక్కువే కదా మనం వాటర్ వేసాం. కరెక్ట్గా కొంచెం వాటర్ అనేది పోయి మనకి 2 లీటర్స్ లిక్విడ్ అయితే తయారైంది. చూసారా, ఇప్పుడు ఈ 2 లీటర్స్ లిక్విడ్ని కూడా మన మొక్కలకి పోసేసుకోవడమేనండి. ఇప్పుడు మన మొక్కలు మొదట్లో అయితే వేసేసుకుందాము.
అటు సైడ్ కనకాంబరాల మొక్కలు ఉన్నాయి కదా, అటు సైడ్ అయితే పోసుకుందాం.
ఇవి చిన్న పాట్లో వేసిన కనకాంబరాల మొక్కలండి. చూడండి ఎంత చక్కగా పెరిగాయి కదా. నేను 2 సార్లు 3 సార్లు అయితే దీని నుంచి అయితే హార్వెస్ట్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ కూడా మనకి మంచిగా బ్లూమింగ్ అనేది వచ్చిందనమాట. బాగా పూస్తున్నాయి ఈసారి కనకాంబరాలు. ఇవైతే బంతి మొక్కలు అనమాట. బంతి పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి అనమాట. ఇవైతే కొమ్మలతో పెట్టిన బంతి మొక్కలండి. ఇటు సైడ్ ఒకటి ఉంటుంది, దీన్ని కూడా కొమ్మతో అయితే పెట్టాను అనమాట. ఇవి చిన్న పాట్లో పెట్టాను కాబట్టి ఇలా ఉంది. కొంచెం పెద్ద పాట్లో పెడితే ఆ మొక్క చూడండి ఎంత బుషీగా పెరిగిందో కదండి. ఇది కొంచెం పెద్ద పాట్లో పెట్టాను అనమాట. ఒకే ఒక్క మనకి మన గార్డెన్లో ఒకే ఒక బంతి చెట్టు ఉంటే ఆ బంతి చెట్టు నుండి వచ్చిన కొమ్మల్నే ఇన్ని మొక్కలు అయితే నేనైతే తయారు చేశాను. బాగా వర్షం పడేటప్పుడు ఏదైతే పైన చిగురని ఉంటుందో ఆ చిగురిని కట్ చేసి మనం నాటేసామంటే ఇలాగా మొక్కలాగా తయారైపోతుంది అనమాట. ఇలా పైకి వెళ్తే మనకు అటు సైడు కనకాంబరాల మొక్కలు ఉన్నాయి, రండి చూపిస్తాను. వాటిని కూడా మనమైతే వేసేసుకుందాము. ఇవన్నీ కూడా 100 రూపాయల ట్రబుల్ అనమాట. ఆకుకూరల హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఆకుకూరలు అయితే వేయలేదు, వెయ్యాలి. చూసారా ఎంత చక్కగా మనకి కనకాంబరాలు అనేవి పూసాయో కదండి. ఈ మొక్కలకు కూడా వేసేసుకుందాము. ఇందులో అయితే 2 ఉన్నాయి, ఇందులో 2, ఇటు సైడ్ 2 అటు సైడ్ 2 ఉన్నాయి. మధ్యలోనైతే తోటకూర మొక్క అనేది విత్తనాలు అనేవి జల్లేసాను అనమాట ఈ పక్కనున్న ట్రబ్బుకి. ఈ ట్రబ్లో కూడా కనకాంబరాలే వేసానండి. ఇదైతే పసుపు. పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చిందండి పసుపు అయితే. కానీ లోపల దుంప అనేది ఊరిందో లేదో మనకు అప్పుడే తెలియదు కదా, ఊరిన తర్వాత మీకైతే చూపిస్తానమాట. ఇలాగా మనకి కనకాంబరాలైనా బంతి పువ్వులైనా మందారాలైనా సరే ఎక్కువ పువ్వులు పుయ్యాలి అనేసి అంటే మనము ఇలాగా మనం ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చుకున్నాము అనేసి అంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. చూడండి ఎంత చక్కగా మనకి ఫ్లవర్స్ అనేవి ఈడాయో కదా. ఇలాగా మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉండాలండి. మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఒకే ఫెర్టిలైజర్ కానీ ఇవ్వకూడదు, మార్చాలి మనము. మార్చి మార్చి ఇస్తూ ఉంటే మనకి ఫ్లవర్స్ అనేవి అలాగా వస్తూనే ఉంటాయి అన్నమాట. రాకుండా అయితే ఉండదు. మొక్కలకైతే ఫ్లవర్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.